జరిగింది. అదే కాకుండా ఇవాళ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారో దానికాడు కూడా ఏ తెలుగుదేశానికి సంబంధించిన ఏది పేరు మహాసేన రాజేష్ తనకు కూడా తీసుకొచ్చి అతను సన్మానం చేసి కూడా పంపించారు. ఎందుకు సన్మానం చేశారంటే నాకు ఇప్పుడు అర్థమవుతూ ఉంది. ఈ పవన్ కళ్యాణ్ గారిని ఓడించేయాలి, ఎట్టి పరిస్థితుల్లో అలాంటి శక్తులను మనం గెలిపించకూడదు, అలాంటి అరాచకుల మనుషులు మనకు ఉండకూడదని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. 24 సీట్లు 24 సీట్లు కూడా ఓడించేయాలంటుంటే మరి ఇంత కష్టపడిన ఈ చిన్నారులు చాలామంది పనులు మానుకుని వాళ్ళ కుటుంబాలని వదిలి ఆయన కోసం శ్రమించిన వాళ్ళందరూ కూడా ఏమైపోవాలి? మరి అటువంటి తెలుగుదేశం పొత్తులో ఉన్న భాగంతో పనిచేస్తున్న మన రాజేష్ కూడా ఇతను ఓడించమంటున్నారంటే దీని వెనకాల చంద్రబాబు నాయుడు లేడా అని నేను అడుగుతున్నాను, లోకేష్ లేడా అని నేను అడుగుతున్నాను. ఇది చంద్రబాబు నాయుడు లోకేష్ ఆడించిన నాటకమే ఇది. ఇది డైరెక్ట్ రాజేష్ మాట్లాడిన మాటలు కాదు ఇది. వాళ్ళు మాట్లాడిస్తారు, వాళ్ళ అవసరాన్ని తీర్చుకుంటారు, ఏరు దాటే తెప్ప తగలేసే రకం ఇది. ఆల్రెడీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని దూరం పెట్టారు వాళ్ళు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని గెలిచారో లాస్ట్ టైం 2014లో గెలిచిన వెంటనే ఈయన మీద రకరకాలుగా మాట్లాడటం, ఇలా ఫ్యామిలీని ట్రోల్ చేయటం, మరి ఇలా ఇంట్లో వాళ్ళని ట్రోల్ చేయటం చాలా చేస్తున్నారు. ఈయన ఫ్లెక్సీని కాళ్ళేసి తొక్కేయటం, ఇతనాన్ని మమ్మల్ని 2009లో గెలిపించారా, వాళ్ళ అన్నయ్యని గెలిపించారా, ఇదేంది హేళనగా మాట్లాడటం రకరకాల మనం చూస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి రిపోర్ట్ చేస్తుంటే ఇతను అసెంబ్లీకి రాకుండానే చేయాలనే దురుద్దేశంతో తెలుగుదేశంలో ఉన్నది. ఇది తేట తెలువైంది, బయట పడింది. ఎంచేదంటే ఆ రాజేష్ అన్న అతను మాట్లాడిన డైరెక్ట్ మాటలు కాదు ఇది. ఇది చంద్రబాబు నాయుడు లోకేష్ ఖచ్చితంగా ఈ ఒకవేళ ఆ అసెంబ్లీలో అతను వస్తే మనం మొత్తం టోటల్గా కనుమరుగైపోతాం, అంచేత అతన్ని అసెంబ్లీకే రానకుండా చేయాలనే దురుద్దేశపూరితంగా మాట్లాడించిన మాటలే అని చెప్పి కాపు సోదరులందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కానీ ఇవాళ ఇది ఆన్గోయింగ్ స్కీమ్స్ ఈ కొద్ది ఆపమని ఇవ్వటంలో అంతర్వ్యం ఏమిటో తెలియట్లేదు. ఇది ఈసీ గారు మనం పునర్పరిశీలించాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ నేను కోరుతా ఉన్నాను. సరిపోదా?
ఈసీ సంబంధించింది కదా సార్, ఇది ఈసీ సంబంధించింది కదా దీనికి ఓవరాల్.
అంటే ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మాట్లాడతాను బాబు. ఇప్పుడే చెప్పి నీ గురించి కూడా చెప్పాను, చూసుకో, నీకు కూడా వర్తిస్తుంది ఇది. భాస్కరం లేదులే.
ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, లోకేష్ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు. ఇవాళ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది వాళ్ళ టైంలో తీసుకొచ్చిందే, వాళ్లే దాన్ని పొగిడి పయ్యావుల కేసు దీని మీద అసెంబ్లీలో అనార్గళంగా మాట్లాడి ఇది గొప్ప పథకం, ఇది ఇటువంటిది ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు మేలు జరుగుద్ది, మంచి జరుగుద్ది అని చెప్పి అతను ఎంతో ప్రిపేర్ అయ్యి చాలా చక్కగా దాని మీద మాట్లాడటం, ప్రజెంటేషన్ చేయటం, వివరించటం జరిగింది. దాన్ని తెలుగుదేశం వాళ్ళు బాగా ఓన్ చేసుకుని మాట్లాడారు. తర్వాత మేము అధికారంలోకి వచ్చాం, అసలు దాని గురించే మాట్లాడలేదు, మేము దాని గురించే మాట్లాడలేదు, దాని గురించి మేము పట్టించుకోలేదు. మేము చేయని దానికి, మేము దాన్ని ఏమి ఇంప్లిమెంట్ చేయని దానికి, మేము ఏం చేసినా ఇంప్లిమెంట్ మాత్రం చేయలేదు. ఇంప్లిమెంట్ చేయనప్పుడు దాని మీద మేము ఏదో ఇంప్లిమెంట్ జరిగిపోయినట్టు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరుగుతున్నట్టు, ఆల్రెడీ కొన్ని ఆస్తులు అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో పెట్టుకుని ఇలా జిరాక్స్ ఇచ్చినట్టుగా మరి వక్ర భాషతోటి దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఇది చాలా తీవ్రమైన పరిణామాలు, కేసులు ఆల్రెడీ ఎదుర్కొంటున్నారు. అయినా సిగ్గు శరం కూడా లేదు. ఎందుకంటే వీళ్ళకి 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడికి ఒక మార్క్ అంటూ లేదు. నేను ఈ 5 సంవత్సరాల్లో ఇది చేశాను, ప్రజలకు ఇది మేలు జరిగింది, ఈ 5 సంవత్సరాల్లో ఇది చేశాను, ఈ ప్రజలకు మేలు జరిగింది, లేదా ఈ 5 సంవత్సరాలు ఇది చేశాను అని చెప్పుకుంటానికి ఒక్క పథకం కూడా అతనికి లేదు. అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో అసలు భారతదేశానికి ఒక దశ దిశ నిర్దేశం చూపించాడు. ఇన్ని పనులు చేయొచ్చా, ప్రజలకు ఈ రకంగా ఉపయోగపడవచ్చా, రాష్ట్రాన్ని ఈ రకంగా అభివృద్ధి చేయొచ్చని చిన్న వయసులో అన్ని విధాలా చేస్తుంటే షాక్ గురైన చంద్రబాబు నాయుడు ఏం చెప్పాలో తెలియక మరి చెప్పుకుంటానికి ఏమి లేవు కాబట్టి ఈయన నేను ఇది చేస్తానని చెప్పిన 3 సార్లు ముఖ్యమంత్రి చేసి అప్పుడేం చేసావు నువ్వు, అప్పుడేం పని చేసావు, అప్పుడేం చేయకుండా అని అంటారని, అంచేత ఏదైనా బురద జిమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని డౌన్ చేసి గెలవాలనుకుంటున్నారు. అది నీ వల్ల కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక శక్తి, ప్రతి కుటుంబంలోనూ కూడా పెనవేసుకుపోయాడు. పెద్దవాళ్ళకి మనవడు, చిన్నవాళ్ళకి కొడుకు, తర్వాత వాళ్ళకి తమ్ముడు, తర్వాత వాళ్ళకి అన్నయ్య, పిల్లలకు మామయ్య. ఈ రకంగా పెనవేసుకుపోయిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఒకే ఒక్కడు. నువ్వు ఎన్ని బురదలేసినా, ఎన్ని చేసినా, ఎన్ని జిమిక్తులు చేసినా నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఈ land titling and titling act అన్న దాన్ని పెద్ద ఎత్తున దుర్మార్గంగా తీసుకుని దీన్ని ప్రజల్లో బూచి కింద చూపించి నువ్వు ఓట్లు మలుచుకోవాలనుకుంటే ఇంకా నిన్ను నమ్మం బాబు అంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే పయ్యావుల కేసు, ఇది గొప్ప యాక్ట్ అని చెప్పడం జరిగింది. అలాగే ఈనాడు దీని మీద కథనాలు చూపించి, అది ఉందా బాబు ఫోను, ఈనాడు కథనాలు చూపించి ఈనాడులో గొప్పది ఇది, ఇటువంటి స్కీమ్ని ప్రజల్లో ఇంప్లిమెంట్ చేస్తే ఎంత బాగుంటుందని చెప్పిన ఈనాడుది మరి ఒకసారి నేను ఇది చూపిస్తాను.